సింగరేణి సంస్థలో మారుపేర్ల సమస్యను సత్వరమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబాలు పోరు యాత్రను కొనసాగిస్తున్నాయి. సోమవారం గోలేటి నుండి ప్రారంభమైన ఈ యాత్ర బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ మీదుగా మంగళవారం మధ్యాహ్నం గోదావరిఖనికి చేరుకుంది. ఈ సందర్భంగా ఆర్జీవన్ జీఎం కార్యాలయం సమీపంలో నిర్వహించిన కార్యక్రమంలో మారుపేర్ల బాధితుల సంఘం ప్రతినిధి లక్క శ్రావణ్ మాట్లాడుతూ తమ ఆవేదనను, ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. సుదీర్ఘకాలంగా మారుపేర్ల సమస్యను పెండింగ్లో పెట్టడం వల్ల అనేక మంది ఉద్యోగాలు రాక దుర్భరమైన జీవనాలను కొనసాగించాల్సి వస్తుందని వాపోయారు. ఎన్నికల సందర్భంగా స్పష్టమైన హామీలు ఇచ్చిన పార్టీలు, సంఘాలు గెలిచాక సమస్యను పట్టించుకోకపోతుండడం అమానుషమని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం, యాజమాన్యం స్పందించి తక్షణమే మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రామగుండం నుండి భూపాలపల్లి, మణుగూరు, సత్తుపల్లి మీదుగా కొత్తగూడెం వరకు పోరు యాత్రను కొనసాగిస్తామని చెప్పారు. న్యాయం కోసం పోరాడుతున్న తమకు అన్ని పార్టీలు, సంఘాలు, సింగరేణి కార్మికులు మద్దతుగా నిలవాలని కోరారు. కాగా కార్మిక సంఘాల నాయకులు తుమ్మల రాజారెడ్డి, యాదగిరి సత్తయ్య, I Krishna ఈ యాత్రకు స్వాగతం పలికి పోరాటానికి మద్దతు ప్రకటించారు.
సింగరేణిలో ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేరు విషయం పైన మేము ఇబ్బంది పడుతున్నా కూడా ఏ ఒక్క కార్మిక సంఘాలు కానీ ఏ ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. దయచేసి సార్, సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల పైన తక్షణమే మీరు మా కేసులు అసలు ఏంటిది ఏందని చెప్పేసి మీరు పరిశీలించి, మేము మా తండ్రులు ముప్పై సంవత్సరాలు చేసినటువంటి రోజులల్లా ఏదన్నా మాకు అనారోగ్యం పాలైతే సంబంధించిన ఏరియా హాస్పిటల్కి వెళ్తే ఆ రోజు మమ్మల్ని ఎవరు కొడుకు అని చెప్పేసి మీరు మాకు ఆ రోజు ఏరియా హాస్పిటల్లో చూసి ట్రీట్మెంట్ చేశారు. ఆ రోజు చేసిన ట్రీట్మెంటు ఆ రోజు సంబంధించిన ఈపీఆర్ రికార్డును బట్టే కదా మీరు చేసింది, హాస్పిటల్ రికార్డులోనే కదా మాది ఉన్నది. సో అవన్నీ ఆ ఈపీఆర్ రికార్డులో ఉన్నట్టుగానే సింగరేణి మా నాన్న మెడికల్ ఇన్వాలిడేషన్ అయినాక ఈరోజు అందరి తండ్రులు మెడికల్ ఇన్వాలిడేషన్ వాళ్ళు ఏదో ఒక అనారోగ్య పరిస్థితి, హార్ట్ పేషెంట్, హార్ట్ స్ట్రోక్, లేకపోతే కాళ్ళు బావి పని చేసి ముప్పై సంవత్సరాలు లోపలికి దిగి వాళ్ళ ఒక కాళ్ళు మొత్తం అరిగి వెనకట ముప్పై సంవత్సరాల కింద ఇట్లాంటిది ఏది మన ఇప్పుడున్నటువంటి మెషిన్స్ ఎటువంటి లేని రోజుల వాళ్ళు వాళ్ళ భుజం మీద ఎత్తుకొని ఇంత ఇంత కాయలు వస్తే మేము చిన్నప్పుడు చూసి ఏంది నాన్న ఇది అని చెప్పేసి మేము తల్లడిటువంటి రోజు, ఆ రోజు వాళ్ళు బావిలోకి దిగితే రాను వస్తారో రారో అని చెప్పేసి వచ్చే వరకు కూడా చూసినటువంటి రోజులు ఆ రోజు. అట్లాంటి సందర్భంలో మా నాన్నగారు అందరి తండ్రులు ఆ రోజు ఉద్యోగాలు చేశారు. ఆ క్రమంలో ఆ రోజు చేసిన ఆ రోజు చేస్తున్న సమయంలో ఆ రోజు సంబంధించిన సింగరేణి అధికారులు ఒకటి చెప్తే ఒకటి విన ఒకటి ఇంకోలా రాసి వాళ్ళకు చెవుడా మరి ఏ రకంగానో వాళ్ళు చేసిన తప్పుకు ఈ రోజు మేము పాపం అనుభవించాల్సి వస్తుంది. కానీ ఆ రైటర్ అయినా ఎవరైనా కూడా సింగరేణి యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తే కాబట్టి ఈ రోజు సింగరేణి యాజమాన్యాన్ని మేము అడుగుతున్నాము, ఆ రోజు మీరే ఫేక్ ఎంప్లాయ్మెంట్ని సృష్టించారు. ఇదే రామగుండం ఏరియాలో ఇక్కడనే టీడీపీ ఆఫీస్ దగ్గరలో మీరు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ పెట్టించింది ఎవరో పెడితే దానికి సంబంధించిన ఈ ఫోటో తీసి ఇంకో అతన్ని ఎత్తుకబెట్టి అత అతకబెట్టి వాడు చస్తే చావని లోపల సింగరేణి యాజమాన్యం పేరు రావద్దని చెప్పేసి ఆ రోజు మీ యొక్క లాభాల కోసం సింగరేణి కార్మికులను వాడుకొని ముప్పై సంవత్సరాలు వాడుకొని ఈరోజు మెడికల్ ఇన్వాలిడేషన్ కింద కార్య నియామక కింద ఏదైతే ఉద్యోగాలు మాకు రావాలో, కానీ ఏదైతే విజిలెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి అది ఉందో సింగరేణిలో, అది సిబిఐ సిఐడి కన్నా ఏదో భారీ ఎత్తున మమ్మల్ని నిర్ ఏదో దొంగలు ఏదో నిర్భయాలంగా మమ్మల్ని చూసి అసలు బాయిల మీదకి పోతే మీరు దొంగ అని చెప్పేసి మమ్మల్ని పిలిచ పిలుస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం ఏదైతే ఇంతకు ముందు లేబర్ కమిటీ సమావేశంలో ఐదు జాతీయ సంఘాలు ఎవరైతే సంతకాలు పెట్టిల్లో వారందరూ కూడా ఆర్ఎల్సీ సమావేశం రెండు వేల ఇరవై రెండులో జరిగిందో ఖచ్చితంగా ఆ నాయకులందరూ ఏకమై ఈరోజు మా జీవితాల కోసం వాళ్ళు ఏదైతే మళ్ళీ సింగరేణి యాజమాన్యాన్ని ఒక దగ్గర కూర్చుని పెట్టి ఖచ్చితంగా మాట్లాడే సత్తా మీకు మాత్రమే ఉంది. యూనియన్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి వెనుకటి నుంచి ఆ ఎర్ర జెండా అయినా ఏ జెండా అయినా కానీ మా తండ్రులు చెప్పుకుంటొచ్చిళ్ళు. సింగరేణిలో ఒకరోజు సమ్మె సైరన్ మోగింది అని అంటే ఆ రోజు ఎవరు పోనున్నటువంటి రోజు. ఖచ్చితంగా ఇప్పుడు మీరు అనుకుంటే ఐదు జాతీయ సంఘాలు మారుపేర్లు అంటే ఈరోజు మేము ఏదైతే ఇప్పుడు మేము మా నుంచి ఓట్లు రావు, మా నుంచి ఎటువంటి మా తండ్రులు ఓట్లు లేవు అని చెప్పేసి ఈరోజు మమ్మల్ని చిలకనగా చూస్తున్నారా? రాబోయే ఇంకొక ఎనిమిది నెలల్లో ఇంకొక సంవత్సరం తర్వాత ఏదైతే సింగరేణి ఎలక్షన్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఇంకా ఏదైతే ఇప్పుడు మేము ఒక అరవై నుంచి నూట ఇరవై మంది ఏదైతే ఉన్నామో ఇదే కాకుండా రెండు వేల మందిని మేము ఎక్కడి నుంచైనా కానీ అందరినీ రప్పించుకొని బాయిల మీద మేమే ప్రచారాలు చేసి మీ యొక్క ముక్కును నేలకు రాపించేటట్టు కూడా మేము చేస్తాం. దయచేసి చెప్తున్నాను, ఇది ఒక మా హెచ్చరిక. మీరు చేయకపోతే ఈ యొక్క పాదయాత్ర కాదు, ఈ యొక్క పోరు యాత్రనే కాదు, మీ ఇంటి ముంగట కూడా మేము నిరసనలు చేయడానుకున్నాం. ఎందుకంటే మీరు మా నాయకులు, మీరు గెలిచింది మాకు న్యాయం చేస్తా అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు చేయకపోతే బిడ్డ ఎవరైనా కూడా బయటికి వెళ్ళారని చెప్తున్నాం.
రెండు వేల పద్నాలుగు నుండి వీళ్ళ పోరాటం అంచెలంచెలుగా అంచెలంచెలుగా మేము ఆత్మహత్య చేసుకునే దాకా ఇలా ప్రభుత్వానికి యాజమాన్యానికి హెచ్చరించే దాకా పోయింది. ఇప్పటికే ఒకరిద్దరు ఆత్మహత్యలకు కాకపోయినా అనారోగ్యంతో రందితో కుటుంబాలు ఇలా డిపెండెంట్ ఎంప్లాయ్ కావాలనుకునే పిల్లలు కూడా ఇలా ఆ స్టేజ్కి యాజమాన్యం దిగజార్చింది. మేము సిఐటియుగా యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఒకటే. రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి రకరకాల చర్చలు జరిగినాయి, ప్రభుత్వంతో జరిగినాయి, యాజమాన్యంతో జరిగినాయి. కార్మిక సంఘాలు యాజమాన్యం కలిసి ట్రైపార్టైట్ మీటింగ్లో ఏల్ సిఎల్సి ముందు కూడా జరిపినాం, ఒప్పందాలు చేసినాం. ఒప్పందాన్ని నలభై రోజులలో మేము కార్యాచరణ మొత్తం చేసి అమలు చేస్తామన్న యాజమాన్యం ఇప్పటికి రెండున్నర సంవత్సరాలైనా దాని గురించి ఊసెత్తట్లేదు. వాస్తవంగా ఇందులో బినామీ పేర్లు బినామీ పేర్లు అనేది బదులు చిన్న చిన్న మిస్టేకులు యాజమాన్యం చేసిన మిస్టేకులతో ఉండేటివి సగం ఉన్నాయి. ఇందులో రెండు వేల కేసులు ఉంటే అందులో వెయ్యి కేసులు ఇట్లా ఉట్టిన తీసి ఇచ్చేసేటి, దాని యాజమాన్యమే పరిష్కరించేటి, కానీ వాటిని కూడా పరిశీలించకుండా పెండింగ్ పెడతా ఉన్నారు. కేవలం ఒక్కసారి విజిలెన్స్ రాస్తే ఇంకంతే, అందులో వేయడం అందులో వేయడం అంటే శ్మశానానికి పోయినట్టే.
అందుకని కార్మికులు వీళ్ళు దొంగతనంగా వచ్చిర్రా ఏమన్నా? ముప్పై సంవత్సరం కింద వాళ్ళ తండ్రులు ఏమైనా దొంగలుగా వచ్చిండ్రా? యాజమాన్యం ఏమి ఎంక్వైరీ చేసుకుంటే తీసుకుందా? అప్పుడు కంపెనీ అవసరాల కోసం రకరకాల కారణాల చేత తీసుకున్నాం. తీసుకున్నప్పుడు పనిచేసారు. ముప్పై సంవత్సరాలు పనిచేసినాక కొడుకు ఉద్యోగిస్తానికి వీళ్ళ ఆటంకం వస్తున్నాయా? ఇవాళ చాలా దినదినంగా ఇలా బాగా నష్టపోతున్నారు, కష్టపడుతూ ఉన్నారు. ఇవాళ ముప్పై దాదాపు వాళ్ళ వయసు కూడా ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు వచ్చింది. పద్నాలుగు సంవత్సరాల నుంచి కొట్లాడుతూనే ఉన్నారు. తండ్రులు కొట్టాయంటే కొడుకులు కొట్లాడుతున్నారు. మళ్ళీ వీళ్ళ కొడుకులు కూడా కొట్లాడాలన్నా, ఇంకా వీళ్ళ కొడుకుల కొడుకు కూడా తప్పు రావాలన్నా? అందుకని యాజమాన్యం వెంటనే తీసుకోవాలి. నిన్న ఎమ్మెల్సీ కవిత గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మా హయాంలో మేము పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ఒక్కడు కూడా ఆపలేదని. అమ్మ తల్లి, నువ్వు ఇచ్చింది ఏమి ఇవ్వలేదు, ఉద్యోగాలు డిపెండ్ ఉద్యోగాలు ఇచ్చినావు, కానీ బినామీ పేర్ల సమస్య మీ నాయన సమస్య పరిష్కరించలేదు, అప్పుడు నా యాజమాన్యం పరిష్కరించలేదు, అప్పుడు ఉన్న టీజీబీ కేసు పరిష్కరించలేదు. ఈరోజు ముఖ్యమంత్రి సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ లోటు దండుకున్నారు. ఈ సమస్యను మేము పరిష్కరిస్తాం, ఏ చిన్న సమస్య అన్నారు. ఏమైందంటున్నారు రేవంత్ రెడ్డి గారు? కేవలం రెండు వేల పదిహేను వందల మందికి మీరు సింగరేణి ఉద్యోగం కల్పించడానికి మీకు ఏం ఆటంకం వస్తుంది అంటున్నా. ఓట్లు అయిపోతే ఓట్ల మల్లప్ప మాట్లాడి తర్వాత తెడు మల్లప్పేనా? ఇంకా అందరికీ కార్మిక సంఘాల ఎన్నికలు అదే చెప్తారు, రాజకీయ పార్టీలు అదే చెప్తారు. యాజమాన్యమో నిమ్మకు నీరెత్తట్టు ఉంటుంది. ఇంకెంతకాలంలో వేచి చూడాలి.
సింగరేణి వ్యాప్తంగా మారుపేర్ల మార్పిడి ఈ ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఇది దాదాపుగా పది సంవత్సరాల నుంచి వెళ్ళి సింగరేణి యాజమాన్యం నాన్చుతూ నాన్చుతూ మరి వీళ్ళ బతుకు తెరువులలో కూడా చాలా మటుకు చీకటి బతుకులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీన్ని కార్మిక సంఘాలుగా ఎప్పుడైనా కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఏళ్ళ తరబడి కొట్లాడుతూ ఉన్నాం. కానీ ఎన్నికలు వచ్చిన నాటికి రాజకీయ పార్టీలు వచ్చి వీళ్ళను ఓట్లను దండుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా స్పష్టమైన వైఖరితోటి మారుపేర్లను మార్పిడి విషయంలో గతంలో చట్టాలు ఉన్నాయి. ఇవాళ రాజయ్యకు బదులు రంగయ్యను మార్పుకు మార్చుకునే అధికారం ఉన్నది. Industrial dispute act nineteen forty seven దాని ప్రకారం కూడా ఉన్నది. మరి గవర్నమెంట్ జీవోలలో కూడా కొంతమంది కార్మికులు కూడా తెచ్చుకున్నారు. అపాయింట్మెంట్ అయినప్పుడు ఒకసారి అపాయింట్మెంట్ కానీ మళ్ళా రీఅపాయింట్మెంట్ అప్పుడు కూడా మళ్ళీ you are hereby appointed అనే చట్టం ఉండదు. అటువంటి కాలయాపన చేసే ప్రక్రియ ఏదైతే ఉన్నదో వీటన్నిటిని కూడా గమనించి దీనికి సమ్మె నోటీసు కూడా ఇచ్చి ఆ సమ్మె నోటీసులో పొందుపరిచి డిప్యూటీ సెంట్రల్ లేబర్ కమిషనర్ హైదరాబాద్లో శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఆ రోజున రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ట్వెల్వ్ త్రీ ఒప్పందం చేసుకున్నాం. ఆ ఒప్పందాన్ని అమలు చేయాల్సిన యాజమాన్యం ఇలా కుంటి సాకులు పెడతా ఉన్నది. మారు పేర్లతోటి అనేక రకాల అవస్థలు ఉన్నాయి. ఇక్కడ మారు పేరుంటే పల్లెటూళ్ళలో ఉన్న వ్యవసాయ భూములు కూడా మనకు దక్కే పరిస్థితులు లేవు. రైతు బంధు పథకం అని చెప్పేసి అనేక రకాల స్కీములు అని చెప్పేసి రేషన్ కార్డు అని, సింగరేణి కార్మికుడు అంటే రేషన్ కార్డు ఇవ్వద్దని ఇటువంటి అనేక అడ్డంకులు ఉన్నాయి. ఇలా మన పిల్లలు కానీ ఎవరన్నా విదేశాలలో ఉన్నారు అంటే కనీసం ఎన్ఓసి కావాలంటే కూడా ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నింటినీ కూడా ఉద్యోగ భద్రత కల్పించడానికి చిన్న చిన్న కారణాలతోటి ఏదైతే మీరు ఆపినరో వన్ టైం మేజర్గా సింగరేణి వ్యాప్తంగా ఉన్న ఈ కేసులన్నీ ఎవరైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా వెంటనే పరిష్కారం చేయాలి.
లెక్క లెక్క.
వివిధ కారణాల చేత సింగరేణి కాలరీస్ కంపెనీలో కార్మికుల డిపెండెంట్ పిల్లలు ఉద్యోగాలకు అప్లికేషన్స్ పెట్టుకున్న తర్వాత అనేక రకాల పొరపాట్లు జరిగినాయి అనేటువంటి దానితోని పర్సనల్ డిపార్ట్మెంట్ విజిలెన్స్కు రాయడం ద్వారా విజిలెన్స్ విచారణ అతిగతి లేకుండా సంవత్సరాల తరబడి కాలయాపన చేస్తూ ఆ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతుంది. ఈ విధానం సింగరేణి యాజమాన్యానికి మంచిది కాదు. మనం అనేక సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకొని మన సం మన యొక్క సంస్థను, మన భవిష్యత్తును మనం కాపాడుకుందాం. ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ కనుక పదేళ్ల కాలం నుంచి ఏవైతే ఎన్నెన్ని కేసులు ఉన్నాయో ఒక శ్వేతపత్రం విడుదల చేసి అందులో లీగల్గా లేనటువంటి ప్రభుత్వానికి కానీ లేదా మన సంస్థకు కానీ ఇబ్బంది లేని రకంగా ఎన్ని ఉంటే అన్ని పరిష్కరించాలి. తక్షణమే ఈ యొక్క కార్మికుల పిల్లల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే వాళ్ళ ఓపికకు పరీక్ష పెడితే, వాళ్ళు ఏదైనా అగత్యాలకు పాల్పడితే ఆ దానికి సింగరేణి యాజమాన్యమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి కార్మిక సంఘాలుగా ఐఎఫ్టీగా మేము సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు తిరుమల శ్రీనివాస్, రామిన్ల సందీప్, ఎంజంపల్లి ఓం ప్రకాష్, తుమ్మటి రాజు, జిల్లాల శ్రావణ్, ఈర్ల సతీష్, మాచర్ల నవీన్ కుమార్, సునీల్ రెడ్డి, పాతపల్లి హరీష్, గాడిచర్ల వెంకటస్వామి, కుమార్ యాదవ్, హిమబిందు, కొమరమ్మ, కాసు భీరయ్య, ప్రదీప్ కుమార్, రమేష్, సతీష్ కుమార్ యాదవ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.